హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పద్మాని. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియోలో డ్రెస్ మ్యాచింగ్ అయినా శారీ మ్యాచింగ్ అయినా రబ్బర్ బ్యాండ్లు, టిక్ టాక్లు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
హ్యాట్ రబ్బర్ బ్యాండ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇదిగోండి, ఈ కార్డ్బోర్డ్స్ ఇలా కటింగ్ చేసి తెచ్చుకున్నాను. ఇలాగా త్రీ టిక్ టాక్ ఒకటి, యూపిన్ ఒకటి, రబ్బర్ బ్యాండ్ ఒకటి, మూడు మోడల్స్ చూపించడానికనే నేను ఇవి ఇలా కటింగ్ చేసుకున్నాను. క్లాత్స్ కూడా త్రీ కలర్స్ ఇలా కటింగ్ కటింగ్ చేసి తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఈ కప్పులు పైన పెట్టడానికి, హ్యాట్స్ కదా, వాటి పైన పెట్టడానికి ఒక మూడు కలర్స్ థ్రెడ్స్ తెచ్చాను. ఇవన్నిటితో ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ తయారు చేసుకుందాం.
ఈ రెండు ఇప్పుడు అంటించుకుందాం. దలసరిగా ఉండాలని చెప్పేసి రెండు కార్డ్బోర్డ్స్ ఇది గమ్ పెట్టుకొని ఇలా అంటించుకుందాం. అంటించుకుంటే కొద్దిగా వంగిపోకుండా, హ్యాట్ కదా వంగిపోకుండా బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలాగా అంటించుకున్నాను. ఇంకోండి, ఇది కూడా ఇలా అంటించుకొని తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇది కూడా అలా అంటించేసుకున్నాను. మూడింటికి ఇలా అంటించుకున్నానండి రెండేసి. ఇప్పుడు క్లాత్ని ఇప్పుడు ఇలా క్లాత్ మధ్యలో ఇలా పెట్టుకొని ఈ క్లాత్కి ఇప్పుడు సూద్తో కుట్టుకుందాం. ఇలాగ కుట్టుకుందాం సూద్తోటి.
చూసారా, ఇలాగా మామూలుగా ఇలా చిన్న చిన్న స్టిచ్ చేసేస్తే అయిపోతుంది, ఆ ప్రాబ్లం ఏంటి లేదు. ఇలాగా డిజైన్ కొద్దిగా బాగా డిజైన్లా వస్తుంది అని ఇలా కుట్టుకోవడమేని, లేకపోతే వేరే ఐటమ్ వేరే విధంగా కూడా ఉంది కానీ ఇది బాగుంటుందని మీకు చూపిస్తున్నాను. ఇలాగా హ్యాట్ కదా, చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. క్లిప్గా రబ్బర్ బ్యాండ్గా చేసుకుంటే ఎవరైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే చుట్టూరు ఇలాగా చుట్టూరు కవర్ అయ్యేటట్లు కుట్టుకోవాలి. చివర్లే కుట్టుకోవాలి, ఇలాగా మధ్యలో గట్ట కుట్టుకోకూడదు. చివర్లో కుట్టుకుంటేనే మంచి డిజైన్ లాగా కూడా కొద్దిగా వస్తుంది మనకి. హ్యాట్ లాగా క్లిప్ లాగా అంటే ఎవరైనా ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉండరు కదండి. క్లిప్లు అంటే అందరికి చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి కూడా అవసరమవుతాయని చెప్పేసి హెడ్ బ్యాండ్ హెయిర్ బ్యాండ్ ఒకటి, క్లిప్ ఒకటి, ఇలా యూపిన్ ఒకటి, ఈ మూడు చూపించాలని నేను ఈ ఇది వీడియో చేశానండి. అయిపోయింది కదా, లాస్ట్కి వచ్చింది.
అయిపోయింది చూసారా, కుట్టేసాం కదా. ఇప్పుడు ఈ చివర ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇలాగ మొత్తంని లాక్కోవాలి ఇలా దగ్గరికి. చూసారా, ఇది దగ్గరికి అయిపోయింది కదా. ఇది మధ్యలోకి వచ్చినట్లు లాక్కోవాలి. ఇది కదా చూసారా, కొద్దిగా డిజైన్ లాగా వచ్చింది. ఇప్పుడు అది ఈ డిజైన్ ఇది అనేది కొద్దిగా లోపలికి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి అది ఎత్తుగా కూడా ఉండదు, బాగా కనిపిస్తుంది. పైన ఇంకా కప్పు వస్తుంది కదా, ఆ కప్పుకి ఎత్తకుండా ఉంటుంది కొద్దిగా ఇలాగా. అయిపోయింది కదా. ఇప్పుడు డిజైన్లా వచ్చింది కదా. ఇప్పుడు కప్పు తీసుకుందాం. కప్పు గురించి కూడా క్లాత్ నేను ఒకటి ఇచ్చేసారా, ఇలా కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇది చూసారా ఇలా ఉందా. ఇది ఇది అనేది కొద్దిగా లూ కొద్దిగా లూజ్గా కొద్దిగా చుట్టుకోవాలి దీనికి. ఎందుకంటే లోపల లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా, లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు అది ఎత్తే ఎత్తుతుంది. అందుకే కొద్దిగా కప్పుకి కొద్దిగా లూజ్గా ఉన్నట్లు చుట్టుకోవాలి. ఇదిగోండి ఇలా చుట్టుకున్నాక ఇలా ముడేసుకున్నాం కదా, ముడేసుకొని ఇలా తెంపేసినాక ఇప్పుడు ఇది అనేది కొద్దిగా కట్ చేసుకుందాం. ఈ పైది కట్ చేసుకున్నాం కదా, చూసారా కొద్దిగా లూజ్గా ఉంది. ఇది అనేది ఇలాగ కొద్దిగా లోపలికి ఫోల్డ్ చేసేద్దాం. ఫోల్డ్ చేసినాక ఇది చూసారా ఇలాగా ఇలా పెట్టేసి ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే స్టిచ్ చేసుకుందాం. స్టిచ్ చేసుకున్నాం అనుకోండి అది బాగా ఉంటుంది, అది ఊడిపోకుండా మనకి బాగా ఉంటుంది. ఇది కొద్దిగా గమ్ పెట్టుకొని అప్పుడు స్టిచ్ చేసుకుందాం. గమ్ కూడా చిన్నది అంటించుకుందాం, బాగా అంటుతుంది. అది ఎత్తకున్నా బాగా ఉంటుంది. గమ్ము కూడా చిన్నది ఇలా పెట్టుకున్నాం అనుకో. చూసారా ఇలా ఉందా. ఇప్పుడు ఇక్కడ అంటించుకున్నాం కదా, ఇదిగోండి చూసారా డిజైన్ బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి చిన్న స్టిచ్ చేసి ఇలాగా సేమ్ దారమే కదా, కనిపించదు కదా. ఇలా కొద్దిగా ఇలా స్టిచ్ చేసామనుకోండి, మరి అది ఊడిపోకుండా పడిపోకుండా ఉంటుంది. ఇలాగా చుట్టూరు చిన్న డాట్స్ లైట్గా గమ్ పెట్టాం పడిపోదు అనుకోండి, కానీ ఒక మరి వేడిపోకుండా ఉంటుంది కదా అనేసి చిన్న స్టిచ్ చేసామనుకోండి చాలా బాగుంటుంది. మరి అది పడిపోమన్నా పడిపోదు.
బాగుందా అండి? చాలా బాగుంది కదా. బ్లూ కలర్తో హ్యాట్ మోడల్ చాలా అందంగా కనిపిస్తుంది కదా. మీకు కూడా అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈజీగా ఏదైనా డ్రెస్ మెటీరియల్ కానీ ఏదైనా సరే కుట్టుకున్న వాళ్ళైతే ఇంట్లో మిగిలిపోయిన క్లాత్స్ ఉంటే ఇలా కుట్టుకున్నారనుకోండి పెట్టుకోవచ్చు కదా మ్యాచింగ్గా. చుట్టూరు కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడ ముడి వేసుకొని ఇది దారాన్ని కట్ చేసేసుకుందాం. ఒక రెండు ముడులు వేసేసుకొని దారాన్ని కట్ చేసుకుందాం. చూసారా, ఇప్పుడు దగ్గరికి కట్ చేసుకుందాం. దగ్గర కట్ చేసుకున్నాక దీనికి చిన్న డెకరేషన్గా ఒక లేస్ చిన్నది అంటించేసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి లేస్ చిన్నది అంటించేసుకున్నాం అనుకోండి, అది మనం కుట్టినట్లు కూడా బయటికి కనిపించకుండా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఇదిగోండి గమ్మెట్టుకొని అంటించుకున్నాం కదా. చూసారా ఇప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో ఆ లేస్ పెట్టేసరికి. ఇప్పుడు ఇటు కూడా చిన్న గమ్ పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకుందాం. రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని గట్టిగా అంటించుకుందాం. గమ్ పెట్టుకున్నాం కదండి, రబ్బర్ బ్యాండ్ మళ్ళీ పడిపోకుండా ఉండడానికి ఒక రెండు చిన్న టాకలు వేసుకుందాం. ఈ రబ్బర్ బ్యాండ్ కింద దీని కింద ఒక రెండు స్టిచ్చెస్ ఒక రెండు వేసేసుకుందాం, ఎందుకంటే పడిపోకుండా ఉండడానికి గురించి. పెద్ద సూత్తో కొద్దిగా వేసుకుంటే బాగుండు. ఇదిగోండి ఇలా టాకలు ఒక్క రెండు, ఎక్కువ కాకుండా రెండు వేసేసుకున్నాం అనుకోండి, మరి అది పడిపోకుండా ఉంటుంది, మనకు ప్రాబ్లం మరి ఎటు ఉండదు. ఎక్కువ రోజులు కూడా లాస్టింగ్ కూడా ఇలా అయితే లాస్టింగ్ కూడా వస్తుంది కదా రబ్బర్ బ్యాండు. మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఒక శారీ మ్యాచింగ్ అయినా డ్రెస్ మ్యాచింగ్ అయినా దేనికైనా పెట్టుకోవాలి అనుకుంటే పడిపోయింది అనుకోండి అది వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా టాకాలు వేసామనుకోండి మరి అది పడకుండా ఉంటుంది కదా, మనం తీసే వరకు అది ఉంటుంది. ఇదిగోండి చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో రబ్బర్ బ్యాండ్. ఇప్పుడు దీనికి మరొక ముడి వేసుకొని తీసేసుకుందాం, కట్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఊడిపోమన్నా ఊడకుండా ఉండేటట్లు నేను స్టిచ్ చేసేసుకున్నానండి. చాలా అందంగా చూసారా, రబ్బర్ బ్యాండ్ ఎంత బాగుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలా ఇంట్లోని వేస్ట్ మెటీరియల్తో ఇలా తయారు చేసుకోవచ్చు. లేదు అంటే శారీ మ్యాచింగ్ తయారు చేసుకోవచ్చు, డ్రెస్ మ్యాచింగ్ తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్నపిల్లలకి కూడా ఇలా తయారు చేసి పెడితే వాళ్ళు కూడా సరదా పడతారు కదా హ్యాట్ అంటే మోడల్.
చూసారా, ఇవి ఇలా తయారు చేసుకున్నాము. ఇప్పుడు వీటికి గమ్ పెట్టుకొని ఇవి కూడా స్టిచ్ చేసేసుకుందాం. నేను టైం పడుతుందని మరెందుకని ఇవి ముందే తయారు చే ఇలా తయారు చేసి ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఇది గమ్ ఈజీగా మనం ఇలాగ పెట్టుకొని ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. మీకు ఎందుకు మరి అవన్నీ చూపించడం, మరెందుకు ఒకటి చూపించాను కదా అని మరి నేను ఇవి ఇంట్లోనే ఇలా స్టిచ్ చేయి పెట్టేసుకొని తెచ్చేసుకున్నాను. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్నారనుకో ఈ హ్యాట్ పైది అనేది పడిపోకుండా ఉంటుందని ఇలాగ నేను స్టిచ్ చేసి చూపించాను. గమ్ పెట్టుకుంటే ఉంటుంది కానీ అది పడిపోద్ది మళ్ళీ.
అయిపోయింది కదండి. ఇప్పుడు చుట్టూరు స్టిచ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ముడేసుకొని ఇది కట్ చేసేసుకుందాం. కట్ చేసుకున్నాక ఇప్పుడు దీనికి
రెండు పూసలు కుట్టేసుకుందాం. దానికి చైన్ పెట్టుకున్నాం కదా, దీనికి ఒక రెండు పూసలు పెట్టేసుకున్నాం పెద్దవి. చూసారా, ఇలాగా
పూసలు కుట్టుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు చిన్న గమ్ పెట్టుకొని ఇప్పుడు టిక్ టాక్ పెట్టుకుందాం. చూసారా, దీన్ని ఇప్పుడు అంటించుకుందాం. ఇది ఇలాగా ఇదిగోండి, ఇలా అంటించుకుంటే చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో టిక్ టాక్ కూడా చాలా బాగుంది కదా. చిన్నపిల్లలకి పెడితే హెయిర్లో అందంగా కనిపిస్తుంది కదా. చూడండి, అంటుకుంటుంది. ఒక్క రెండు నిమిషాలు ఎండనిద్దాం ఇలాగా.
ఇప్పుడు దీనికి కూడా ఇలాగ గమ్ పెట్టుకొని ఇది ఇలాగ అంటించుకొని ఇలా స్టిచ్ చేసేసుకుందాం. చూసారా, ఇలాగ
అయిపోయింది. ఇక్కడ ముడి వేసుకుందాం దీనికి కూడా. దీనికి కూడా ఏ మీకు లేస్ కావాలి అంటే లేసు ఏదైనా పెట్టుకోవచ్చు. నేను ఆపోజిట్లో కలర్ ఉందని నేనైతే ఏంటి పెట్టుకోవట్లేదు దీనికి. ఇది కట్ చేసేసుకుందాం. కట్ చేసుకున్నాక ఇది
ఇప్పుడు యూ పిన్కి పెట్టుకుందాం కదండి. దీనికి చిన్న స్టిచ్ వేసుకుందాం.
స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మరి వేడిపోకుండా ఉంటుంది కదా. ఒక రెండు దారంతో ఇలాగ అటు ఇటు ఒక రెండు సార్లు ఇలా స్టిచ్ చేసుకొని కొద్దిగా గమ్ వేసుకున్నాం అనుకోండి, మరి ఏమీ అవ్వదు కదా. అయిపోయింది. దీనికి ముడి వేసి కట్ చేసుకుందాం. అయిపోయింది. తర్వాత చూసుకోవచ్చు. చూసారా యూపిని కూడా ఎలా తయారు చేసామో, చాలా బాగుంది కదా, అందంగా కనిపిస్తుంది కదా యూపిన్ కూడా. ఇలా చూసారా, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, నా హెయిర్లో రబ్బర్ బ్యాండ్ పెట్టాను, ఎంత అందంగా కనిపిస్తుంది కదా. చూసారా, టిక్ టాక్ కూడా మీకు పెట్టేసి చూపిస్తాను. ఇదిగోండి, యూపిన్ కూడా మీకు పెట్టేసి చూపిస్తాను. మూడు కూడా అందంగా కనిపిస్తున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా హెయిర్లోని.
ఇదిగోండి. చూసారు కదండి, ఒకటి టిక్ టాక్, ఒకటి యూపిన్, ఒకటి రబ్బర్ బ్యాండ్, మూడు కూడా ఎంత అందంగా తయారు చేశానో. మీరు కూడా డ్రెస్ మ్యాచింగ్లైనా శారీ మ్యాచింగ్లైనా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగున్నాయి కదా. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియోస్ మీ వరకు రావాలి అంటే గంట కొట్టడం మర్చిపోకండి. సరికొత్త వీడియోతో కలుసుకుందామా మరి. Bye bye.